కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీ నాయకులపై అక్రమ అరెస్టులు చూస్తూనే ఉన్నాము, కక్ష సాధింపులు కూడా చూస్తూనే ఉన్నాము, దాడులు కూడా చూస్తూనే ఉన్నాము. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి అయిన నాగార్జున యాదవ్ని పోలీసులు అరెస్ట్ చేసినట్లుగా తెలుస్తుంది. నాగార్జున యాదవ్ ఎంతో యాక్టివ్గా ఉంటాడు వైఎస్ఆర్సీపీలో అధికార ప్రతినిధిగానే. అంతేకాకుండా ప్రతి ఒక్కటి సాక్ష్యాధారాలతో చంద్రబాబు నాయుడిని తాట తీస్తూ ఉంటారు. చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ ఎవరినైనా కూడా. ఇప్పుడు ఈ వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి అయిన నాగార్జున యాదవ్ని అరెస్ట్ చేసినట్లుగా తెలుస్తుంది. వివాదాలకు కేంద్ర బిందువుగా మారిన వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి నాగార్జున యాదవ్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లుగా తెలుస్తుంది. బెంగళూరు నుండి వస్తుండగా కుప్పం వద్ద పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్పై వైఎస్ఆర్ అధికార ప్రతినిధి నాగార్జున యాదవ్ నోటుకొచ్చినట్లు టీవీ ఛానల్స్లో మాట్లాడారని కేసు పెట్టడం జరిగింది టీడీపీ వాళ్ళు. అలాగే కొద్ది రోజుల క్రితం తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై కూడా అనుచిత వ్యాఖ్యలు అవాకులు చవాకులు పేలినట్లుగా తెలుస్తూ ఉంది. సీఎం రేవంత్ను వాడు వీడు అంటూ డెలివరీ బాయ్తో పోల్చడం కూడా అప్పుడు వారం క్రితం వివాదాస్పదంగా కూడా మారింది. ఇంతటితో కాకుండా ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబుని ఉద్యోగించి అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ ఈ కారణంగా నాగార్జున యాదవ్పై కుప్పం పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. తెలుగు యువత రాష్ట్ర అధికార ప్రతినిధి కె వరుణ్ కుమార్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. దీనిపై స్పందించిన నాగార్జున యాదవ్ ఈ కేసును కొట్టివేయాలంటూ హైకోర్టులో పిటిషన్ కూడా దాఖలు వేశారు. విచారణ జరిపిన కోర్టు ఈ నెల 25 వరకు వైసీపీ నేతను అరెస్ట్ చేయొద్దని ధర్మాసనం ఆదేశాలు కూడా జారీ చేసింది. అయితే ఈ కేసు విచారణలో ఉండగానే బెంగళూరు నుంచి వస్తున్నారన్న సమాచారం మేరకు నాగార్జునను కుప్పం పోలీసులు అరెస్ట్ చేశారు. వైసీపీ నేత అరెస్ట్ను కుటుంబ సభ్యులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఈ నెల 25 వరకు అరెస్ట్ చేయొద్దన్న హైకోర్టు ఆదేశాలను ఉల్లంఘించి నాగార్జున పోలీసులు అరెస్ట్ చేశారని కుటుంబ సభ్యులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అలాగే వైఎస్ఆర్సీపీ నేతలు కూడా నాగార్జున అరెస్టుపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. హైకోర్టు ఆదేశాలను పట్టించుకోకుండా ఎలా అరెస్ట్ చేస్తారని వైసీపీ నేతలు పోలీసులపై, కూటమి ప్రభుత్వంపై మండిపడుతున్నారు.